బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
Praja Darbar వంటి కార్యక్రమాలతో గ్రామీణ ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. కోటనందూరు మండలం కె.ఈ. చెన్నయ్యపాలెం గ్రామంలో మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజబాబు ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ అంకంరెడ్డి రమేష్ అధ్యక్షతన praja darbar నిర్వహించారు. సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజా దర్బార్కు హాజరయ్యారు. జోరు వానలో సైతం ప్రజా దర్బార్కు విశేష స్పందన లభించింది. ప్రజల సమస్యలను ఎంతో ఓపికగా అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే సంబంధిత అర్జీలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకే praja darbar నిర్వహిస్తున్నామన్నారు. సాధ్యమైనంత వరకు ప్రజల సమస్యలను అక్కడికక్కడే పరిశీలిస్తున్నామని, కొన్ని సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించవలసిందిగా ఆదేశిస్తున్నామన్నారు. గ్రామసీమల అభివృద్ధికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పెంటకోడ భాస్కర్ సత్యనారాయణ, గొర్రె అచ్చెన్నాయుడు, దంతులూరి చిరంజీవిరాజు, మేడపరెడ్డి జోగిబాబు, వెలగా వెంకటకృష్ణారావు, పెనుమచ్చ నాగేశ్వరరావు, పోతల సూరిబాబు, ఎర్రా చినసత్యనారాయణ, షేక్ జానీ, అంకారెడ్డి బుల్లిబాబు, రుత్తల సత్య సీతయ్య, చిటికిల సత్యనారాయణ, బోడపాటి సత్యనారాయణ, బయలుపురెడ్డి శ్రీరామూర్తి, కొండయ్య, బాపిరాజు, గాదిరాము తదితరులు పాల్గొన్నారు.